స్వాగతిస్తూనే కొన్ని విలువైన సూచనలను ఆయన చేసి ఉన్నారు. దీనిని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి? ప్రజా సంఘాలుగా పనిచేస్తున్న అందరి ముందున్న ప్రశ్న ఇది. ఒకనాటి ప్రాక్టీస్ వ్యక్తులు, ఒక నమూనాగా నిలిచిన వాళ్ళు, వీళ్ళ ప్రస్థానం ఎంతో కొంత వీటిల్లో ఇమిడి ఉన్నది. ఒక రెండు దశాబ్దాల తర్వాత మొత్తం పరిణామాలని అంచనా వేస్తే ఈ సమస్యను కేంద్ర స్థాయికి తీసుకెళ్లడం ఎట్లా, దేశంలో ఉన్న మేధావి వర్గం దగ్గరికి తీసుకెళ్లడం ఎట్లా, వాళ్ళ యొక్క ప్రాతినిధ్యాన్ని కోరడం ఎట్లా, ఇది ఒకవైపు. రెండో వైపున రాజ్యంతో మాట్లాడడం ఎట్లా? ప్రొఫెసర్ లక్ష్మణ్ చేసిన సూచన ఇది. అంటే ఈ విషయాన్ని, ఇంత విధ్వంసాన్ని, ఇన్ని గాయాలను, ఇన్ని కాల్పులను, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఆదివాసీ సమాజం ఇట్లాంటి మానసిక శారీరక హింసను అనుభవిస్తూ ఉన్నది, ఒక్కసారి దీని వైపు దృష్టి సారించండి అని ఈ దేశ మేధావర్గానికి సంఘటితపరిచి మళ్ళీ ఒక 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 పోరాట రూపాన్ని తీసుకుంటూనే ఇవాళ విరసం వే చాలా వరకు ఆయన విషయాన్ని చెబుతూనే రెండవ పార్శ్వం నేను ముందుకు తీసుకెళ్ళడం ఎట్లా, ఇది ఎక్కడో ఒక కాగితాలకే లేకపోతే పుస్తకాలకే పరిమితమైన అంశంగా కాకుండా ఒక ఆలోచన పనులలో ఇవాళ పనిచేస్తున్న వారిలో, భారతదేశ వ్యాప్తంగా పనిచేస్తున్న వారిలో ఒక ఆలోచనను రేకెత్తించడానికి ఒక విరసం ప్రయత్నమే కాదు, మొత్తం ప్రజా సంఘాల ఆలోచన పరుల బుద్ధిజీవుల ప్రయత్నంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెబుతూ ప్రొఫెసర్ హరగోపాల్ రావాల్సి ఉన్నది. ఆయన కొంత అనారోగ్యం పాలైన కారణంగా ఒక సందేశాన్ని చాలా క్లుప్తంగానే ఆయన ఒక సందేశాన్ని పంపించారు.
ఫోన్లో మాట్లాడు, ఫోన్లో మాట్లాడు.
మాట్లాడతారు ఫోన్ ద్వారా, ఆయన ఆ సందేశాన్ని వినిపిస్తారు. పెడతారా మీరు?
మాట్లాడండి సార్, మాట్లాడతారా?
దాని లౌడ్ స్పీకర్ అయితే స్పీకర్
ఇది పట్టుకోండి, ఇది కూడా పెట్టు.
స్పీకర్ స్పీకర్
స్పీకర్ ఆన్ చేయండి.
మాట్లాడండి సార్.
హలో మిత్రులారా, నేను మీ వాళ్ళ ఈ పుస్తక ఆవిష్కరణకి రాలేకపోయాను.
సౌండ్
ఆరోగ్యము బాగలేకపోవడం వల్లనే నేను రాలేకపోయాను. అందుకు మీరు తప్పుగా భావించవద్దు. తప్పకుండా రావాల్సినటువంటి సందర్భమే. ముఖ్యంగా ఇవాళ ఆవిష్కరించబడి బడుతున్న పుస్తకం ఏదైతుందో అది మొత్తంగా మన దేశంలో ఫ్యాసిజం వస్తున్న పద్ధతి, తర్వాత ఫ్యాసిజాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎన్ని కోణాల నుంచి దాన్ని అర్థం చేసుకోవాలి అని ఒక ఆరు మంది రచయితలు, ప్రఖ్యాత రచయితలు, తర్వాత మా మా అందరూ గౌరవించేటువంటి మేధావులు ఈ పుస్తకంలో తమ వాళ్ళే. అదే కాకుండా ఈ ఆరుగురు కూడా సామాజిక మార్పు కొరకు సామాజిక జరిగే ఉద్యమాల్లో కూడా వీళ్ళందరూ భాగం. కేవలము అకాడమిక్ రచయితలే కాదు, వీళ్ళందరూ కూడా సామాజిక ఉద్యమాల్లో ఏదో ఒక శక్తులు మనం ఎక్కడ ఫెయిల్ అయ్యాం అనేటువంటి విషయాన్ని కూడా కొంత చర్చించడం జరిగింది. అయితే నా దృష్టిలో కూడా మనము చాలా కాలంగా ఆర్థిక పునాది మీద చాలా లోతుగా విశ్లేషణ చేయడము, తర్వాత భౌతిక పునాదే అన్ని సంబంధాలను నిర్ణయిస్తుంది అనేటువంటి ఒక ఒక ఫ్రేమ్వర్క్ మెథడాలజీ ఏదైతుందో అది ప్రధానంగా చాలా మంది అవగాహనని అది ప్రభావితం చేసింది. అంటే ఆర్ఎస్ రావు గారు ఒక సందర్భంలో అనేవాడు, ఉత్పత్తి శక్తుల గురించి జరుగుతున్నంత విశ్లేషణ భౌతికంగా ఉత్పత్తి సంబంధాల గురించి అంత చర్చ జరగడం లేదు అనేటువంటి ఒక సూత్రీకరణ ఒక సందర్భంలో మేము మాట్లాడుతున్నప్పుడు ఆయన ఈ అబ్జర్వేషన్ ఒకటి చేశారు. అయితే మన దేశంలో ఈ కుల సంబంధాలు కానీ, అంటే అన్ని సంబంధాలు ఆధిపత్య సంబంధాలుగా సమాజంలో ఉన్నాయి. ఆ ఆధిపత్య సంబంధాలకి ఒక భౌతిక పునాది కూడా ఉంది. కానీ మానవుడి చైతన్యంలో, మనుషుల చైతన్యంలో ఈ ఆధిపత్య సంబంధం ఏదైతుందో చాలా లోతుగా పోయింది. అది ఒకవైపు మిగతా వాళ్ళని ఆధిపత్యం చేస్తూ ఒకవైపు ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఒక విచిత్రమైన సందర్భం ఇది. మధ్య కులాలు ఏవైతున్నాయో పై కులాలని ప్రశ్నిస్తున్నాయి, కానీ కింది కులాలని తమకు తామే స్వేచ్ఛను, తమ సమానత్వాన్ని, గౌరవాన్ని కోరుకుంటున్నారో ఆ సమానత్వము మిగతా వాళ్లకు రావాలి అనేది ఒక సాంఘిక అంటే సామాజిక సంబంధాల్లో జరగవలసినటువంటి చర్చ లేదా కల్చర్ ఏదైతుందో పాణి కూడా దాని మీద కల్చర్ మీద ఆయన చాలా కాలంగా ఆలోచిస్తూ మేము కూడా అప్పుడప్పుడు ఆయన చర్చించడము జరుగుతుంది. కల్చర్ను మనం అర్థం చేసుకోవాలి. కల్చర్ అంటే కాన్షియస్నెస్ అని అనుకున్నప్పుడు మన దేశంలో ఉండేటువంటి మధ్యతరగతి కానీ పేద వర్గాలకు కానీ ఇలాంటి చైతన్య స్థాయి ఉంది. ఈ చైతన్య స్థాయిని ఎలా పెంచాలి? ఎందుకంటే ముందు ఈ మానవ సామాజిక సంబంధాల్లో మార్పు వచ్చిన తర్వాత భౌతిక పునాది కొరకు జరిగేటువంటి మార్పులో భాగమవుతారా, లేక భౌతిక పునాది మారితేనే ఈ మానవ సంబంధాలు మారుతాయా అన్నటువంటి ఈ ప్రశ్న ఏదైతుందో ఈ ప్రశ్నని బహుశా మనము పూర్తిగా విశ్లేషించలేదు. అంటే ఈ సమా కుల సంబంధాలు కానీ, ఈ మతపర సంబంధాలు కానీ, స్త్రీ పురుష సంబంధాలు కానీ, ఈ సంబంధాలుని ఇది ఎలా మార్చాలి అంటే కింద దీనికి ఒక పునాది ఉంది. ఆ భూ సంబంధాలు కానీ గ్రామంలో ఉండేటువంటి రకరకాల అంటే కులం ఉన్నట్లే చిన్న రైతులు ఉన్నారు, పేద రైతులు ఉన్నారు, మధ్యతరగతి రైతులు ఉన్నారు, ధనిక రైతులు ఉన్నారు. ఈ ప్రజెంట్ క్లాసిఫికేషన్ అయితే వీళ్ళు అంటున్నారు. సరే, ఇది ఒక భౌతికపరమైన ఆస్తిపర సంబంధం. కానీ మనం వెనక్కి చూసుకుంటే మన నిత్య జీవితంలో చూసేటువంటి సంబంధాల్లో కూడా చాలా ఆధిపత్య రూపాలు ఉన్నాయి. మనకు తెలియకుండానే ఎక్కడో ఒక చోట మనకు ఆధిపత్య భావజాలం కానీ ఆధిపత్య స్వభావం కానీ మనకి ఏర్పడింది. ఇది మనని మనం ప్రశ్నించుకోవడము, ఆత్మవిమర్శ చేసుకోవడం అనేది కూడా ఒకటి లేకపోవడం వలన మధ్యతరగతి మానవ సంబంధాల్లో రావాల్సినటువంటి మార్పులు అంటే అరవైలలో కనీసం వస్తున్న మార్పులు ఏవైతున్నాయి, డెబ్బైలలో మనం తెలంగాణలో చూసినటువంటి మార్పులు ఏవైతున్నాయో అవన్నీ కూడా కాస్త మళ్ళీ బలహీనపడి ఈ సంబంధాలన్నీ కూడా మళ్ళీ ఆధిపత్య సంబంధాలుగానే మారిపోయాయి. కులము ఒక కాలంలో మనము కుల కులాంతర వివాహం చేస్తే విమర్శ ఉన్నా కూడా కొంత దాన్ని హర్షించేవాళ్ళు, కొందరు ఇలాంటివి జరగాలని అనేవాళ్ళు. తర్వాత అలాంటి పెళ్లిళ్ళు జరిగితే రెండు రకాల కుటుంబాలు ఒక సందర్భంలో అంగీకరిస్తే ఇవన్నీ జరిగాయి. ఇవాళ కులాంతర సంబంధాలు పిల్లలు చేసుకుంటే తల్లిదండ్రులే పిల్లల్ని చంపేదాకా, అంటే ఎక్కడ మనం ప్రారంభమై ఎక్కడ దాకా వచ్చామనేటువంటి ప్రశ్న ఏదైతుందో దీన్ని కూడా మనము చాలా లోతుగానే విశ్లేషించవలసిన అవసరం ఉంది. ఈ పుస్తకం చాలా వరకు మనకు సహాయం చేస్తుంది, కానీ ఈ కొన్ని అంశాల మీద మరింత లోతుగా విశ్లేషణ చేసి మనము ఈ పుస్తకాన్ని మరింత సమగ్రంగా తీసుకురావడం కొరకు ప్రయత్నం చేయాలి. ఇంకొక అంశము నా దృష్టిలో టెక్నాలజీ. అంటే J D Bernal physics the expansion of man అనే పుస్తకము ఏదైతే తెలుగులో కూడా అది వచ్చింది. ఆయన అనడం ఏంటంటే ఏ సాంకేతిక పరిజ్ఞానమైనా అది ఆధిపత్య సంబంధాలకు లోబడి ఆధిపత్య సంబంధాన్ని బలవంత అంటే బలీయం చేయడం కొరకే ఆవిష్కరణలు జరిగాయి గతంలో. సో అంటే ఆర్కిమెడిస్ దగ్గర నుంచి కూడా కమ్యూనికేషన్లు వచ్చిన దాకా ఆయన దాంట్లో విశ్లేషించి టెక్నాలజీ అనేది ఎట్లా అసలు సమాజంలో ఆధిపత్య వర్గాలు యొక్క అంటే వాళ్ళ అవసరాలని వాళ్ళ ప్రయోజనాలని తీర్చి దీర్ఘకాలికంలో కొంత టెక్నాలజీ సాధారణ మనిషి దాకా పోవచ్చు, కానీ టెక్నాలజీ రావడం మాత్రము దాని కొరకు. ఇంకా ఈ మధ్యకాలంలో అంటే ఫ్యూచర్ షాక్ లో ఆల్విన్ టాఫ్లర్ చెప్పినట్లు ఒక మనము ఎన్నో తరాలు గడిచిపోయినాయి, అన్ని తరాల జ్ఞానం కంటే కూడా ఒక్క తరంలో పెరిగినటువంటి జ్ఞానం ఏది, ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానం ఏదైతుందో అది ఆల్మోస్ట్ సమా అంటే సమాంతరం అని చెప్పాడు. అంత టెక్నాలజీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే దాని భయంకర రూపం ఏంటో దాని మీద చర్చ జరుగుతుంది. టెక్నాలజీ ఈ విధంగా పెరిగి ఫ్యాసిజానికి అది ఒక ఆయుధంగా మారినప్పుడు ఈ టెక్నాలజీని మనం ఎలా దీంతో నెగోషియేట్ చేయాలి? మనం మీడియాను చూస్తున్నాం, మరి జాతీయ మీడియా అయితే చాలా దుర్భరంగా ఉంది. ఈవెన్ రీజనల్ మీడియా కూడా, మీడియా అందరూ దానికి దాని ముందు కూర్చొని అది ఏ అది చెప్తుంటే, ఎందుకని రాముడు ఇవాళ రామాయణం కూడా, మీరు రామానంద సాగర్ రామాయణం దానికి ఒక పూర్వ ఇదిగా పనిచేసింది, అది ఒక ఒక క్లైమేట్ ను క్రియేట్ చేసింది. అది అంటే వా ఆ ప్రయత్నాలు ఏవైతున్నాయో సినిమాలు కానీ లేకపోతే ఈ టీవీ ఛానల్స్ కానీ ఇవన్నీ ఏవైతున్నాయో టెక్నాలజీ ఇవాళ విపరీతంగా పెరిగిపోవడం వల్ల అది మన ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇంట్లో వచ్చి మన మెదడు మీద అది దాడి చేస్తున్నది, మన చైతన్యం మీద అది దాడి చేస్తున్నది. కనుక ఇవాళ మనము మొత్తంగా ఈ ఫ్యాసిజం వస్తున్నది, ఈ ఫ్యాసిజాన్ని మనం ఎట్లా తట్టుకోవాలి అనేటువంటి ప్రశ్నలో సాంకేతిక పరిజ్ఞానము మానవ ప్రగతికి, మానవీయ విలువలకి లేదా మానవ సమాజం నాగరికత ముందుకు పోవడానికి అసలు ఈ టెక్నాలజీని హ్యూమనైజ్ చేయగలమా? అసలు టెక్నాలజీని మానవీకరించడం అనేది ఏమైనా సాధ్యమవుతుందా? లేదా అలాంటి సందర్భాల్లో ఒక సినిమాని ఎలా చూడాలి, ఒక టీవీ ఛానల్ ఎలా చూ పేపర్ని ఎలా చదవాలి అనేది, అంటే మనకు మనం చేయగలిగింది ఏంటంటే మనకు ఆ క్యాపిటల్ లేదు, ఆ పెట్టుబడి లేదు, టెక్నాలజీ కంప్లీట్ గా పెట్టుబడిని చూస్తుంది. కానీ మనకుండే ఆయుధం ఏంటంటే దాన్ని ఎట్లా చూడాలి, దాని మన చూపు ఏంటి, మన దృష్టి ఏమిటి అనేటువంటిది విస్తృతంగా మనం సమాజంలో ఒకవేళ చెప్పగలిగి, అలాగే ఈ రోజు సామాజిక సంబంధాలు పడ్డటువంటి తీవ్రమైన ఈ అంటే ఘర్షణ ఏదైతుందో లేదా తీవ్రమైన అంటే మనం చూస్తున్న క్రైసిస్ ఏదైతుందో ఈ క్రైసిస్ ని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఎక్కడ మనుషులు రెస్పాండ్ అవుతున్నారు అంటే నాకుండే అనుభవంలో మానవ సంబంధాలు, మానవీయత, మానవత్వం, మానవీయ సంబంధాలు ఎందుకు కొలాప్స్ అవుతున్నాయని దాంట్లో నుంచి ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ నుంచి మనం ఫ్యాసిజాన్ని అట్లా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితేనే సాధారణమైన మనుషుల దగ్గరికి మనము అంటే మనం కమ్యూనికేట్ చే చేయగలమేమో నాకు అనిపిస్తుంది. సరే, నా పుస్తకంలో ఈ వ్యాసాలు రాసిన వాళ్ళు నాకంటే చాలా కొంత అనుభవం కూడా ఉంది, వాళ్ళు ఇంకా నాకంటే విశ్లేషణ లోతుగానే చేశారు. కానీ నాకుండే ఈ అనుభవం ఏదైతుందో ఆ అనుభవంలో నాకేమనిపిస్తుందంటే ఇవాళ దేన్ని వెళ్ళడానికి సమాజం సిద్ధం అంటే తాను సమాజము తాను పడ్డటువంటి ఘర్షణ, తాను పడ్డటువంటి సంక్షోభం ఏదైతుందో ఆ సంక్షోభానికి దానికి కారణాలు తెలియడం లేదు. ఒకవైపు సంక్షోభం, మరొక వైపు ఫ్యాసిజం. ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే ఫ్యాసిజం ఒక బలమైన నాయకుడు ఉండాలి, ఒక బలమైన రాజ్యం ఉండాలి అని అటువైపు వెళ్ళిపోతున్నారు.
ఇది కాదు అసలు, ఇది మనకు కావాల్సింది వాళ్ళ సమాజంలో ఈ మార్పు, ఇటువైపు మార్పు రావాలి, మన సంబంధాలు మారాలి అనే బదులుగా ఈ సంక్షోభానికి వాళ్ళు సెక్యూరిటీని బలమైనటువంటి రాజకీయ నాయకులు వెతకడం వల్లనే వాళ్ళ ఫ్యాసిస్టు భావజాలానికి కావాల్సినటువంటి ఒక, అందుకనే మధ్యతరగతి, తెలంగాణ మధ్యతరగతి కూడా ఇప్పుడు ఇవాళ మారుతున్న పద్ధతి చూస్తే మనకే ఒక భయం వేస్తున్నది. ఈ అందుకనే మనం ఈ విషయాలను ఏదైతుందో మనం ఎంత లోతుగా చేయాలి. కానీ ఈ పుస్తకము తప్పకుండా ఇప్పుడున్న అభివృద్ధి చెందుతున్న లేదా ఇప్పుడు విస్తరిస్తున్నటువంటి ఈ ఫ్యాసిస్టు భావజాలము, ఫ్యాసిస్టు పాలన, ఫ్యాసిస్టు రాజ్యం ఏదైతుందో దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కరిదీపిగా పనిచేస్తున్నాను అనుకుంటున్నాను. తప్పకుండా అందరూ పుస్తకాన్ని చదవాలి. పుస్తకాన్ని చదవడమే కాకుండా ఈ రచయితలు ఎవరైతే ఉన్నారో ఇంకా భిన్న కోణాల నుంచి, కల్చరు ఒకవైపు నుంచి, టెక్నాలజీ మరొక వైపు నుంచి, కూలిపోతున్న మానవ సంబంధాలు మరొక వైపు, సాహిత్యం కొంత చేస్తున్నది కానీ ఇంకా సాహిత్యం కూడా చేయవలసినటువంటి పని ఉన్నది అనేది సందర్భంలో మనము చేసుకుంటే ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంలో మనం ఏం పాత్ర నిర్వహించాలి దాని మీద మరింత స్పష్టత వస్తే బాగుంటుంది అని అంటూ నేను రాలేకపోయినందుకు మీరు నన్ను ఒక రకంగా క్షమించాలి. తర్వాత నేను వచ్చి మీ అందరినీ కలిసి మాట్లాడడం వేరు, ఇలా ఇది మళ్ళీ టెక్నాలజీలో ఇంపర్సనల్ మానవ సంబంధాలు, నేను మిమ్మల్ని కలవడం, మీరు నన్ను కలవడం ఉన్నటువంటి ఇంటెన్సిటీ అంటే ఆ గాఢత ఏదైతుందో టెక్నాలజీ ద్వారా చదివే దాంట్లో ఉండదు. అది కూడా ఒక రకంగా మానవ సంబంధాలను బలహీనపరుస్తుంది అనేది కూడా ఒక ఒక పద ఒక అవగాహన మనకు ఉండాలి. కనుక నేను ఈ రెండు యాంగిల్స్ ఒకటి యాడ్ చేయాలి అని అనుకొని నేను కూడా మాట్లాడుతున్నాను. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ అభినందనలు చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులకి ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు.
ధన్యవాదాలు సార్. నిజానికి ఇంతవరకు మనం మాట్లాడిన అంశం ఒక ఎత్తు.